బాబు ఒకసారి ఆగండమ్మా.
Next green energy, so solar energy ఇదే మనం. Thank you very much అండి. Thank you. వస్తాయి వస్తాయి. మీరు మా వాళ్ళకి ఆఫర్ ఇచ్చి ఆదుకుంటే ఇంకా అందరికీ ఒక నమ్మకం వస్తుంది, కష్టపడతారు, మంచి కష్టపడే స్టూడెంట్స్ అందరూ కూడా శ్రీకాకుళం. ఓకే ఓకే, అందరికీ ఆల్ the best. కష్టపడి పని చేయాలి ఒక్క నెల రోజులైనా. నేను ఇందాక నా స్పీచ్ ఎంత ఒకరు గంటలో చూసి ఇది బాగలేదు, ఈ రూమ్ బాగలేదు, ఇక్కడ అట్మాస్ఫియర్ బాగలేదు అని వెళ్ళిపోకూడదు. కష్టపడి చేస్తే తెలుస్తుంది అప్పుడు దాంట్లో ఏంటి ఉపయోగం అని. ఉండగలిగే వాళ్ళు stay for 1 month, 1 month చేయండి. బాగులేకపోయినా నరకమైన అదే ఎక్స్పీరియన్స్ మీకు. 1 మంత్ ఉండగలిగే వాళ్ళు 3 మంత్స్ ఉండండి, 3 మంత్స్ ఉండగలిగే వాళ్ళు 6 మంత్స్ చేయండి. ఆ 6 months 1 year, 2 year, 2 year తర్వాత మనం డిసైడ్ అవ్వచ్చు, ఇది కరెక్టా రాంగా, ఇది ఈ ప్లాట్ఫామ్ నాకు సరిపోద్దా లేదా, అప్పుడు డిసైడ్ అవుతాం. అంతవరకు ఏది డిసైడ్ అవ్వకూడదు. ఇమ్మీడియట్గా వెళ్ళి 2 రోజులు ఉండి నాకు ఈ జాబ్ నచ్చలేదు, 3 ఎక్కడ కష్టాలు ఉంటాయి, ఎక్కడ కష్టాలు ఉంటాయి. నేను ఫస్ట్ జాబు 4600 జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇంటర్వ్యూలో నాకు అడిగారు, నువ్వు పెర్ఫార్మెన్స్ బాగలేకపోతే నీకు వెంటనే తీసేస్తాం, 1 ఇయర్లో నీకు కన్ఫర్మేషన్ చేస్తాం, లేదంటే 2 ఇయర్స్ ఎక్స్టెండ్ చేస్తానన్నారు. మీకు ఇష్టం లేకపోతే తీసేయవచ్చు అని కూడా చెప్పాను. ఏడు చేశారు నా శాలరీ 4600 నుండి 6800 చేశారు 8 మంత్స్లో. గుజరాత్ పంపించారు. అక్కడ నుండి 8800 చేశారు, ఢిల్లీ పంపించారు 2000లో. ఢిల్లీలో వెళ్ళాను. అక్కడ నుండి 2.5 ఇయర్ అయింది, 3 ఇయర్స్ అయింది. ఎప్పుడు ఈ ప్రొఫెషన్ కాకుండా సివిల్ ఇంజనీరింగ్లో అది అఫీషియల్ ప్రొఫెషన్ అనమాట, పోస్ట్ కాంక్రీట్ టెక్నాలజీ అని, PSC, pre stressed concrete technology అనమాట. అది అయిన తర్వాత నేను హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాను. హిమాచల్ ప్రదేశ్లో ఆ ప్లేస్కి వెళ్ళి వచ్చిస్తే జాబ్ చేసినట్టే లెక్క. Kinnaur district, Indo Tibetan border. ఒకసారి చైనా వాళ్ళు నీరు వదిలిస్తే మొత్తం మన వాష్ అవుట్ అయిపోయింది మన క్యాంప్ అంతా, మన వాళ్ళ ఆర్మీ క్యాంప్ అంతా, ఎంతోమంది చనిపోయారు. ఆ ఏరియా కిన్నోర్ అంటే కార్నర్, ఆ జిల్లా. అక్కడికి వెళ్ళి 6 నెలలు ఉన్నా. మా ఇంటోళ్ళు నన్ను పట్టుకోవడానికి 14 రోజులు పట్టింది. ఎస్టీడీ బూత్ ద్వారా ఫోన్ చేసి వచ్చిమన్నారు. అయినా సగం లగేజ్ అక్కడే ఉంచి వచ్చాను. అక్కడికి వెళ్ళేసరికి 12,500 జాబు.
అప్పుడు ఇక్కడికి వచ్చాను. నేషనల్ హైవే 4 లేనింగ్ అవుతుంది. నాకున్న ఐడియాస్ వల్ల, అక్కడ జరిగిన ఎక్స్పీరియన్స్ వల్ల ఇక్కడ కంపెనీస్ ఏదో నేను సెలెక్ట్ చేసుకోగలిగాను. వెంటనే అప్లై చేశాను ఢిల్లీ. వాళ్ళు నాకు ఇంటర్వ్యూ పిలిచారు, వెళ్ళాను. అక్కడ రిజైన్ చేసి రమ్మన్నారు, యాక్సెప్టెన్స్ లెటర్ తెమ్మన్నారు. అక్కడికి మళ్ళీ హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాను, యాక్సెప్టెన్స్ లెటర్ తెచ్చి ఢిల్లీలో ఇచ్చాను. ఇక్కడ ఆఫర్ లెటర్ 14,600 నా ఊర్లో శ్రీకాకుళంలో నేను జాయిన్ అయ్యాను 2001. 2001 నుండి 20 ఇయర్స్ నేను ఇక్కడే ఉండి జాబ్ చేస్తూ మెయింటైన్, తర్వాత O&M contract చేసుకుంటూ నేను ఎంపీటీసీ అయ్యాను, తర్వాత సర్పంచ్ అయ్యాను, తర్వాత ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను. ఇక్కడ ప్రజలకు సేవ చేసుకుంటూ 14,600 విత్ అలవెన్సెస్ 20,000 2000లో. అంటే అప్పుడు యుఎస్లో ఎక్కడో ఎవరికైనా 2 lakhs ఇస్తే ఎంతో, నాకు మా ఊరు కృష్ణంపేట విలేజ్లో 20,000 పొద్దున్నే ఇచ్చేవాళ్ళు. ఇంట్లో ఉండేవాడిని, ఇంట్లో అద్దె కట్టక్కర్లేదు. 20,000 అప్పుడు ఏం చేసుకోవాలి? తర్వాత సో 4 లేన్స్లో అంటే నేను అక్కడ అన్నీ బయట తిరగకపోయి ఉండుంటే నాకు ఇక్కడ 4 లేనింగ్లో నన్ను తీసుకునే వాళ్ళు కాదు. వంశధార నదిలో అది ప్రీస్ట్రెస్డ్ కాంక్రీట్ టెక్నాలజీ, నాకు ఇందులో ఎక్స్పీరియన్స్ ఉంది కనుక తీసుకున్నారు. లేకపోతే ఇక్కడ ఎందుకు తీసుకుంటారు? లోకల్ అంటే నీకు 14,000 ఎందుకు, 5,000 10,000 ఇస్తాను అంటారు. ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ ఫ్రెషర్స్కి 15,000 20,000 ఇస్తున్న పరిస్థితి చెప్తున్నాను కొంతమందికి. నేను అనేది ఏంటంటే బయటికి వెళ్ళండి, మీకు వచ్చిన ఆఫర్స్ని పట్టుకొని వెళ్ళండి, అక్కడ వర్క్ చేయండి, ఎక్స్పీరియన్స్ తీసుకోండి, రండి. ఇంకా మీకు కెపాసిటీ ఉంటే మీరందరూ ఒక ఎంటర్ప్రైనర్స్గా రెడీగా ఉండండి. మీకు ఎంఎస్ఎంఈల ద్వారా మీకు లోన్లు ఇస్తాం, ప్లేసులు ఇస్తాం, మీకు ఆర్థికంగా సబ్సిడీ ఇస్తాం. అన్ని రంగాల్లో మీరు కూడా ఒక పారిశ్రామికవేత్తలుగా ఎదగొచ్చు. డిస్ట్రిక్ట్ స్కిల్ సెంటర్ ఆధ్వర్యంలో ఏదైతే గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చాం 20 లక్షల జాబులు ఇస్తామనే సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఈ స్కిల్స్ శాఖ మంత్రి లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో శ్రీకాకుళం పట్టణంలో ఆ గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామన్న గారు, అలాగే ఎమ్మెల్యేగా నేను, మా ఇద్దరు సమక్షంలో ఇక్కడ పెద్ద ఎత్తున జాబ్ మేళా ఏర్పాటు చేశాం. దీనికి 20 కంపెనీలు వచ్చాయి. ఈ 20 కంపెనీల నుండి 1022 జాబులు కావాలని వచ్చారు. ఇప్పటికే అనూహ్యమైన స్పందన వచ్చింది. 2,000 మంది, 2,787 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకా పెరుగుతారు అనుకుంటున్నాం, 3,000 దాటొచ్చు. అందరికి కూడా ఇక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి ఈవినింగ్ కల్లా అందరికీ మళ్ళీ ఆఫర్ లెటర్స్ కూడా ఇవ్వడం జరుగుతుందని అందరూ వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆఫర్ లెటర్లు కూడా ఇస్తాం తప్పకుండా.
అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి వర్యులు స్కిల్ సెంటర్ ఓపెన్ చేస్తామని శ్రీకాకుళం చెప్పారు. అది ఒకటి జరుగుతుంది. ఇంకా వీలైనన్ని ఫర్మ్స్ని ఇక్కడ తీసుకొచ్చి ఫ్యాక్టరీస్ని, ఇండస్ట్రీస్ని కానీ, అలాగే డేటా కంప్యూటర్ సాఫ్ట్వేర్ సెంటర్స్ని కానీ కూడా తేడానికి రామన్న గారు చాలా ట్రై చేస్తున్నారు. అలాగే ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ అనే పద్ధతిలో ప్రతి మండలానికి ఒక డేటా సెంటర్ పెట్టి అక్కడి నుండే వర్క్ చేసే విధంగా ప్లానింగ్ కూడా జరుగుతుంది.